ఇది మనమే కొన్నాం.
కొన్నాం ఇక్కడ పొద్దుగాల.
నాకు నచ్చింది, కానీ ఒకసారి ఎక్కొచ్చా? నాకు బాగా నచ్చింది మమ్మీ.
ఎందుకంటే ఈ కారు మనం కొనలేదు కాబట్టి.
ఎందుకు వద్దు?
హాయ్ అండి, welcome to my channel. So ఏంటంటే ఈరోజు అయితే మా చిన్న వీడియో అనమాట, ఫ్రాంక్. సో ఎందుకు అంటే మా పిల్లల మీద అనమాట. సో మొన్న ఫ్రిడ్జ్ కొంటున్నాం అన్నప్పుడు మీరు కొనట్లేదు, ఎప్పటి నుంచో చెప్తున్నారు, మీరు అసలు కొనరు, ఎప్పుడు అట్లనే కొంటా కొంటా అని అంటున్నారు కానీ కొనట్లేదు అని చెప్పేసి అన్నారనమాట. సో ఫ్రిడ్జ్ ఇంట్లోకి వచ్చిందా కూడా నమ్మలేదు పిల్లలైతే. సో ఈరోజు ఏంటంటే మా ఇంటి ముందల ఓనర్స్ వాళ్ళది కారు సడన్ గా తీసుకొచ్చి పెట్టిరు. సో అది మనమే కొన్నాము అని చెప్పేసి వాళ్ళ మీద ఫ్రాంక్ అయితే చేద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన. సో వాళ్ళ రియాక్షన్స్ నాకు తలుచుకుంటేనే చాలా నవ్వు వస్తుందండి. సో ఏంటంటే కొంచెం మాట్లాడడానికి అయితే ఇబ్బంది అవుతుంది నాకు. చూడండి, ఇటు సైడ్ అయితే వాసింది అనమాట. ఇటు సైడ్ ఫ్లాట్గా ఉంది, ఇటు సైడ్ అయితే వాసింది. సో లోపల చిగురు అనేది వాసిపోయి చాలా ఇబ్బంది అవుతుందండి నాకైతే. సో దానివల్ల మాట్లాడడానికి కూడా కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. సో మ్యాటర్ ఏంటంటే కార్ అయితే అక్కడ ఉందన్నమాట, చూపిస్తా చూడండి కారు. సో ఇంటి ముందర చూడండి, ముందే పెట్టేశారనమాట. సో సేల్ చేద్దామని చెప్పేసి పెట్టిరు. సో అది ఏంటంటే ఆ కారు మనమే కొన్నాము అంటే వాళ్ళు అమ్ముతుంటే మనం కొన్నామని చెప్పేసి వాళ్ళ మీద ఫ్రాంక్ చేద్దామని చెప్పేసి నేనైతే అనుకున్నా. సో మా ఆయనతో చెప్పగానే సరే చేద్దాంలే అని అన్నాడు అనమాట. పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్ళిండు మా ఆయన. సో ఇప్పుడైతే తీసుకొని వచ్చేసరికి నేనైతే వీడియో అయితే ప్లాన్ చేసి చెప్దామని చెప్పేసిన. ఇక్కడ వాళ్ళకి తెలుసు, మామూలుగా వీడియో తీస్తున్నారేమో అనుకుంటారనమాట, ఫోన్ పట్టుకుంటే చాలు. సో ఫ్రాంక్ అని తెలీదు, నిజంగానే నమ్మేలా చేద్దామని ఫిక్స్ అయిపోయినా. వాళ్ళు ఏమంటారు, వాళ్ళ రియాక్షన్స్ అయితే చూడండి. నాకైతే మా చిన్నోడిని తలుచుకుంటే భలే నవ్వు వస్తుంది అనమాట. వాడైతే భలే చేస్తాడు అసలు. ఓకేనా, మన ఫ్రిడ్జ్ కొన్నప్పుడే అస్సలు నమ్మలేదు అనమాట, ఇంట్లోకి తెచ్చి పెట్టే వరకు కూడా నమ్మలేదు. సో ఇప్పుడు కార్ విషయంలో ఏమంటారు అనేది చూడాలి. ఓకేనా, మీకు కార్ చూపిస్తా ఎలా ఉంది ఏంటని కార్ చూపిస్తా. తర్వాత పిల్ల టైం అయిపోయిందండి, ఆల్రెడీ బయలుదేరొచ్చు. సో వచ్చే వరకు నేనైతే చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే కార్ చూపిస్తా. సో కార్ అయితే ఇదే అనమాట. సో ఇదే కారు. కాకపోతే వాళ్ళ రియాక్షన్స్ అయితే చూడాలి, బయట చూపిస్తాను నేను. ఇంకైతే రాలేదు. సో ఈ చెట్టు ఫస్ట్ పూలు అయితే భలే పూసినాయి, కానీ ఇప్పుడైతే అస్సలు పూయట్లేదు, మొగ్గలే వస్తున్నాయి చూడండి. వచ్చే టైం అయితే అయిందండి. పిల్లలు ఆయన అయితే వెళ్ళిండు తీసుకురావడానికి. చూడండి వస్తున్నారు పిల్లలైతే. వాళ్ళ రియాక్షన్స్ ఏందని చూడాలి ఫస్ట్ నేనైతే.
హాయ్ అన్నయ్యడు ఎందుకు?
వాళ్ళ ఫ్రెండ్స్ తోటి నడుచుకుంటూ వస్తా అంటే నేను వెనకాల ఎక్కిన ఫస్ట్. అన్నేమో నేను వెనకాల ఎక్కుతా అని ముందు పట్టింది, నేనేమో ఇక్కడ ఎక్కుతా అని నేను అన్నా. అన్నేమో సరేలే నేను నడుచుకుంటూ వస్తా అని చెప్పి నడుచుకుంటూ వస్తుంది. నేనేమో వెనక అన్న లంచ్ బాక్స్ ఇచ్చిండు, బ్యాగ్ వేసుకుని వస్తుంది మెల్లగా.
హాయ్, మీ ఇద్దరికి ఒక సర్ప్రైజ్ ఉంది తెలుసా?
ఏంటిదది? ఏంటిదది?
నిజంగానే ఇది ఉందిగా, ఇది మనమే కొన్నాం.
కొన్నాం ఇక్కడ కొద్దిగా.
చూపి కారు.
కొన్నారా? ఇది మనదేనా? ఒకసారి నేను ఒక్క ఛానల్
నచ్చిందా?
నచ్చింది.
నీకు?
నాకు నచ్చింది, కానీ ఒకసారి ఎక్కొచ్చా?
మనదేరా, ఎక్కువ చట్టమైంది.
ఎంత?
ఆంటీ వాళ్ళు అమ్ముతుంటే కొన్నాం అనమాట మనమే.
ఎంత?
ఎంతనో నీకెందుకు, నువ్వు ఇస్తావా ఏంది? బాగుందా, నచ్చిందా లేదా మీకు?
నాకు బాగా నచ్చింది మమ్మీ, నాకు బాగా నచ్చింది.
కాకపోతే చిన్న డ్యామేజ్ ఉందిరా.
అవును,
ఇక్కడగా
అక్కడ కాదు,
లైట్ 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 పోయింది, ఈడ
ముందల ముందల
లైట్ పోయింది.
వేపించుకుందాంలే లైట్ పోతే. తాళాలు ఇయ్యరు ఇంకా, కొన్నాం అందుకే మన ఇంటికాడ తెచ్చిపెట్టిరు.
తాళాలు ఇయ్యలేదా?
తాళాలు ఏమి ఇయ్యలేదు.
రెండు ఉంటాయి వాళ్ళ దగ్గర తీసుకొచ్చి.
ఇంకా మనకి ఇయ్యలే తాళాలు. కాకపోతే మనం మేము కొనుక్కుంటామంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసారు. ఇక
నీకు నచ్చిందంటే
ఉంచుకుందాం, లేదంటే ఏమద్దని చెప్దాం.
నచ్చింది నచ్చింది.
నచ్చింది నచ్చింది.
ఇద్దరికి నచ్చిందా?
Children hospital.
సరేలే ఇది కానీ కారు నాన్న ఏమంటుందంటే ఇది కొంచెము డ్యామేజ్ ఉంది కదా ఇక్కడ, ఏమొద్దు అని అంటుండు.
నాకు కావాలి.
నీకు కావాలా కారు? నీకు రాదుగా నడపడం కారు?
వచ్చు.
నువ్వు ఎప్పుడు నేర్చుకున్నావు డ్రైవింగ్? అలా హ్యాపీనెస్ చూడు అసలు ఎట్లుందో.
రా ఇక్కడ రా ఇక్కడ. నిజంగానే నచ్చిందా కారు?
నిజంగానే నచ్చింది.
సరే ఉంచుకుందామా మరి కారు? మళ్ళీ ఇలా వద్దన్నావు కదా.
మమ్మీ మమ్మీ
ఉంచుకుందామనే కదా కొన్నది కూడా.
ఈ సీటు వెనకాల పత్రికలు ఉన్నాయి.
ఏముంది?
పత్రికలు
ఆ పత్రికలు ఉండనీలే, అవి అన్నీ తీసుకుంటారు వాళ్ళు, కానీ కారు అయితే మనకే.
మనకేనా? మనకి
కీ ఇయ్యలేదు ఇంకా, కీ ఇస్తారు తర్వాత తెచ్చిస్తా అన్నాడు.
ఎప్పుడు ఇస్తా అన్నారు?
ఏ 2-3 రోజుల తెచ్చిస్తా అన్నాడు.
ఎందుకు? కానీ మన దగ్గర ఉంటాయి, వాళ్ళ దగ్గర ఉంది.
మనం డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చేసిపోతారు.
అంటే మనం ఇంకా కొనలేదా?
ఇంకెన్ని రూపాయలు ఇవ్వాలి?
కొన్నాం మనమే, కానీ ఇంకా ఇయ్యలేదు అనమాట మనకు.
ఈఎంఐ
ఈఎంఐ లాగానే నందనే కడతాడు ఈఎంఐ రేపటి నుంచి.
నా దగ్గర పైసలు లేవు.
ఇంత కారు నచ్చిందా లేదా?
నచ్చింది,
ఉంచుకుందామా?
ఉంచుకుందాం.
సరే ఉంచుకుందాం.
కావాలి.
వద్దు, డ్యామేజ్ చేస్తుంది.
ఎందుకు? అది కొంచెమే ఉంది డ్యామ్, ఇది చేపిస్తారంట వాళ్ళే, చేపిచ్చేసారంట మనకు.
వాళ్ళే చేపిస్తారు. ఇది కూడా పోయింది.
ఇది మొత్తం చేపిచ్చి నీట్గా, అదే రా అదంతా చేపిచ్చి నీట్గా చేపిచ్చి ఇస్తారంట మనకి.
కీస్తారా?
అవంతా నీట్గా చేపించినాక మనకి కీ ఇస్తారంట.
మొత్తం నీట్గా చేపించి ఈడ ఒక స్టిక్ వేసి దాంట్లో కీ పెట్టిస్తారు.
దాంట్లో కీ పెట్టిస్తారు. దానికి మనం రిబ్బన్ కట్టుకుందాము, కొత్త కార్ అని కట్టుకుందాం, అన్నీ చేసుకుందాం. సరేనా?
ఎల్లు ఎల్లు
వాళ్ళు ముట్టుకోవద్దా కార్ని? వాళ్ళని ముట్టనిస్తలేడు కార్ని.
దాంట్లో వీడియోలు ఆడతారుగా.
వీడియోలో పడతారనా? ఏమో కొత్త కారు కొన్నాం కదా ముట్టనిస్తలేవా అని నేను అనుకుంటున్నాను. చెప్పు రాకి,
వాడే కొంచెం డ్యామేజ్ చేస్తారు.
బాగుంది,
బాగుందా? ఉంచుకున్నావా?
ఉంచుకుందాం.
మనం ఊరికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎక్కడికన్నా పోవాలన్నప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకే తీసుకున్నాం అనమాట.
ఆఫర్ ఇచ్చిరా?
ఆఫర్ ఏం లేదురా, ఆఫర్ ఏం ఇలే, మన వాళ్ళ అమ్మిరు మనం కొనుక్కున్నాం అంతే.
ఎంత కొన్నాడు?
ఎంతకో కంతకో మీ ఇద్దరి పేరు మీదనే కొన్నది.
మా పిల్లల కోసం అన్నదా?
మా పిల్లల కోసం అని కొన్నాం అనమాట. పిల్లల పేరు మీద మా పిల్లలకు కావాలి కారు అని కొన్నాం.
మీ బాబులు డ్రైవ్ చేస్తారా అని అడిగిరా?
ఏం లేదు, వాళ్ళ డాడీనే డ్రైవర్గా వాడుకుంటారు, రోజు స్కూల్కి దింపేసి వస్తాడు వాళ్ళ డాడీ అని చెప్పి కొన్నాం అనమాట.
నాన్నకి కార్ డ్రైవింగ్ వచ్చా?
వచ్చు
ఎప్పుడు నేర్చుకున్నావు?
నాన్న ఎప్పుడో చిన్నప్పుడు నీ అంత నాకు నేర్చుకుంది.
నీ అంత నాకు నేర్చుకున్నానా?
నానుతున్నప్పుడా
స్కూల్కి ఇక కార్లోనే పోవాలి, కార్లోనే రావాలి స్కూల్కి. చెప్పరా, రోజు ఇంట్లోనే స్కూల్కి వెళ్ళాలి, ఇంట్లోనే ఇంటికి రావాలి. మనం ఊరికి వెళ్ళినా దీంట్లోనే వెళ్ళాలి,
మా
ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇలా నేనే.
ఫంక్షన్స్కి ఇంట్లోనే వెళ్ళాలి. మనం బైక్ అమ్మేసి ఇది కొంటున్నాం, బండి అమ్మేసి ఇది తీసుకుంటున్నాం అనమాట.
బైక్ ఏది?
మళ్ళీ రెండు ఎందుకు ఇంకా బండి కారు ఎందుకు రెండు అని ఇంకా బైక్ తీసేసి కారు కొంటున్నాం అనమాట.
బైక్ వాళ్ళకి ఇచ్చేస్తే ఇక సగం డబ్బులు వాళ్ళకే వస్తాయి కదా.
వాళ్ళు ఎందుకు కొనుక్కుంటారు, బండి వేరే వాళ్ళు కొనుక్కుంటారు.
ఆ బండితో మన పైసలు వస్తాయి, ఈ వాళ్ళు ఇచ్చిన పైసలతో మనం వాళ్ళకి ఇద్దాం.
చెప్పండి రా.
మరి ఎప్పుడు చేపిస్తుంది?
ఏంటిది అవి చేపిస్తారంట, రేపన్న ఎప్పుడన్నా వచ్చి చేపిస్తా అన్నారు.
ఇద్దాం
చేపించినాక ఇంకా దీంట్లోనే వెళ్ళాలి, సరేనా?
బైక్ మళ్ళీ ఉండదా?
బైక్ కావాలా నీకు? బైక్ ఎందుకు మళ్ళా? కారు ఉంది కదా, ఇంకా బైక్ ఏమో, బైక్ తీసేసి కారు తీసుకుంటున్నాం.
సరే.
లాస్ట్ రిలీజా నందా? చెప్పురా కారు.
నచ్చింది.
నాకెందుకో ఇది వద్దనిపిస్తుంది.
ఎందుకు
ఏమో అన్న అంటుండు కదా,
కావాలా అన్నా?
కావాలా వద్దా?
కావాలి.
వద్దులే, ఎందుకంటే ఈ కారు మనం కొనలేదు కాబట్టి.
ఎందుకు వద్దు? మరి ఎవరిది?
ఈ కారు అయితే మనం కొనలేదు. ఈ కారు ఎవరిదో నాకు తెలీదు, నాకైతే తెలీదు ఆ కారు ఎవరిదో.
అయితే ఇప్పుడు మమ్మల్ని ఫ్రాంక్ చేసినవా?
ఇది ఫ్రాంకే.
ఎందుకు ఫ్రాంక్ చేసినావు?
ఈ కారు ఉంది కాబట్టి
అసలుకి కార్ ఎవరిది?
తెలీదు నాకు. మన ఇంటి ముందర పెట్టిపోయారు, అందుకే పెట్టిపోయారు.
వీళ్ళు ఆడవద్దన్నా.
ఇద్దరు షాక్ అయిపోయారు మొత్తం. నమ్మిరా కారు కొన్నామంటే? నమ్మిరా? నమ్మిరా? నిజంగా నమ్మిరా?
ఎందుకు చేతి పడుతున్నావు?
సో మొత్తానికైతే పిల్లలు నమ్మిరు ఫుల్గా కొన్నామనేసి. మొన్న అంత చిన్న ఫ్రిడ్జ్ కొన్నామంటేనే నమ్మలేదు, ఇంట్లోకి వచ్చిందాక నమ్మలేదు. ఇంత పెద్ద కారు కొన్నామంటే ఎట్లా నమ్మిరు? ఎట్లా నమ్మిరు మీరు?
చెప్పురా, నిన్నే అడిగేది చెప్పు. షాక్లో ఉండిపోయిండు వాడు, మాటలేం రావట్లేదు వానికి. చెప్పు నందా, నువ్వు ఎట్లా నమ్మినావు? సో కారు కొనే పొజిషన్కి అయితే ఇంకా వెళ్ళలేదు. సో ఫ్యూచర్లో మీ హెల్ప్ మీ దయ ఉంటే అయితే కొనుక్కోవాలనే ఉంది. సో ఏంటంటే ఉందన్నమాట, అంటే ఫస్ట్ కార్ కాదు కానీ ఇంకా కొన్ని ఉన్నాయి చిన్న చిన్నవి. సో అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ ఉన్న దాంట్లో కార్ అనమాట. సో ఫస్ట్ అయితే అది ఒకటి ఫిల్ అయిపోవాలి, మాకున్న డ్రీమ్ అనమాట అది. అది అయిపోయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తాం ఈ కారు ఇవన్నీ లగ్జరీల గురించి. ఏంటంటే మొత్తానికి మా పిల్లలు అయితే నమ్మేసిరు అనమాట. కారు కొన్నామంటే నమ్మేసిరు, ప్రాంక్ అయిపోయారు. ఓకే బాయ్ బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
బాయ్.
సో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.
బాయ్.